నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి ఈ మధ్య చాలా వైరల్ జరుగుతుంది. ఏంటంటే భూకంపం తెలంగాణలో, ఆంధ్ర దేశంలో ఇలా అంటున్నారు. అది ఎంతవరకు నిజం? నిజంగా భూకంప భయం మన తెలుగు రాష్ట్రాల మీద ఉందా? విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం వెంకటేష్ గారు.
గురుగారు, చూస్తున్నాం సోషల్ మీడియాలోనే కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా అనౌన్స్ చేశారు, రామగుండంలో భూకంప భయం త్వరలో రాబోతుంది అని. ఎంతవరకు నిజం? నమ్మొచ్చా?
100% నిజం.
ఓకే.
ఎందువలనంటే లాస్ట్ సంవత్సరము డిసెంబర్ నెలలో వాళ్ళు అనౌన్స్ చేశారు ఎపిక్ అని. ఈ యొక్క సిస్మాలజీతో ఈ యొక్క ట్రెమర్స్ని ఎంత తీవ్రత ఉంటుంది అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఈ ఎర్త్క్వేక్ రీసెర్చ్ అండ్ రీహాబిలేషన్ అన్నీ ఆ సంస్థ ఎప్పుడైనా చేస్తే ఒక్కొక్కసారి ఎప్పుడైనా తప్పొచ్చేమో కానీ ఎక్కువ సార్లు సక్సెస్ అయింది.
ఓకే. అంటే నాకు ఇంకో అనుమానం, ఇలా ఎర్త్క్వేక్స్ అవి వస్తున్నాయి అని మనం ఒక ముందు సూచనగా భావించడమే కాకుండా ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన kalagnanam నిజంగా జరగబోతుంది అని అనుకోవచ్చు అంటారా?
100% జరగబోతోంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 16వ శతాబ్దానికి చెందినవారు. ఆయన రాసినటువంటి kalagnanam కాలంలోకి వెళ్ళి అక్కడ జరగబోయేటటువంటి భవిష్యత్తును ప్రెడిక్ట్ చేశారు. అన్నీ జరిగినాయి కూడా, ప్రతిదీ జరుగుద్ది కూడా.
ఓకే.
ఆ విధంగా మొన్న థాయిలాండ్లో మయన్మార్లో జరిగింది భూకంపం.
అవునండి.
వెంటనే షష్టగ్రహ కూటమి రాగానే బుధ, శుక్ర, రాహు, రవి, శని గ్రహాలు మీనరాశిలో, కన్యారాశిలోనేమో కేతుగ్రహం ఉన్నప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి అన్నారు. అలాగే మయన్మార్లో జరిగింది, థాయిలాండ్లో.
అవును. మయన్మార్‌లో వచ్చింది.
Next Mount Abu spiritual place అది. ఆ స్పిరిచువల్ యాబ్ అంటే శివబాబా బ్రహ్మకుమారిస్ ఉన్నారు కదా, వాళ్ళ హెడ్ క్వార్టర్స్.
అవును. అవునండి.
నిత్యం మెడిటేషన్ జరుగుతాయి, నిత్యం స్పిరిచువల్ వైబ్రేషన్స్ ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు గిరిశిఖరం ఉంటుంది పైన. ఆ దానిపైనే స్పిరిచువల్ ప్లేస్ పైనే ఈ కొండంతా కూడా కాలిపోయింది, అడవులన్నీ కూడా కాలిపోయినాయి. సో ఈ వెంటనే అగ్ని ప్రమాదాలు జరిగింది మర్నాడే.
ఓకే. అంటే ఇవన్నీ కాలజ్ఞానంలో మాటలకి ముందు అడుగు.
ఆ తర్వాత తర్వాత హైదరాబాద్లో జరిగిన ట్రెమర్స్ ఆ నెక్స్ట్ డే వరుసలో కంటిన్యూషన్ అనమాట.
ఓకే. హుహు.
అదేవిధంగా అంటే డైలీ జరగవు, అవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక రామగుండంలో అవన్నీ తవ్వేశారు సింగరేణి కాలరీస్కి.
అవును.
సో లాస్ట్ ఇయర్ ప్రెడిక్ట్ చేశారు అన్నట్టుగానే వచ్చింది డిసెంబర్లో. కాకపోతే ఏంటంటే ప్రజలు భయభ్రాంతులను చెందాలని కాదు చెప్పేవన్నీ కూడా. అవేంటంటే జాగ్రత్తలు తీసుకోండి, ముందు జాగ్రత్తగా బయటకు వచ్చి ఇళ్ళ బయటకు వచ్చి ఉండండి అని చెప్పి ఆ రీసెర్చ్ సంస్థలు చెబుతాయి, అంతే తప్ప నెగిటివ్గా తీసుకోవడానికి కాదు. అది కాలజ్ఞానంలో క్లియర్‌గా ఇంకా ఇయర్ టు ఇయర్ ఈ యొక్క శని మేషరాశిలోకి వచ్చినప్పుడు, తర్వాత శని వృషభ రాశిలోకి వచ్చినప్పుడు, శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు, ఇప్పుడు నెక్స్ట్ 2.5 ఇయర్స్‌లో రాబోతున్నాయి మేషరాశిలోకి.
హ్మ్. ఓకే.
అంటే 2027.5, ఇంకొక 2.5 కలిపితే 2030, ఇంకో 2.5 ఏళ్ళు కలిపితే 2032.5, ఇలా ఈ విధంగా జరగబోతోంది. అప్పుడు kalagnanam చూసుకోవచ్చు. ఏమని చెప్తున్నారంటే డైరెక్ట్‌గా యమదూతలు క్రిందకొచ్చి కరారు నృత్యం చేస్తాయని చెప్తున్నారు. రోగాలు ప్రబలుతాయని చెప్తున్నారు.
హ్మ్.
శవాలు గుట్టలు గుట్టలుగా పడతాయని చెప్తున్నారు.
ఆల్రెడీ ఇప్పుడు శవాలు గుట్టలు గుట్టలు కనిపిస్తూనే ఉన్నాయి.
ఉన్నాయి. కరోనా వైరస్ వచ్చినప్పుడు జరగలేదా? ఇది దేనికోసం బ్రహ్మంగారు చెప్పారు? ధార్మిక ప్రవర్తన మార్చుకోండి, ధర్మంగా మారండి అని.
హ్మ్.
అధార్మికులు ఏం చేస్తారంటే, ఏంటి మీరు భయపెడుతున్నారు, మీరు ఇలా చేస్తున్నారు అని కామెంట్లు పెడుతున్నారు.
ఓకే.
ప్రవర్తన మార్చుకోమంటున్నాం, భయపెట్టడం ఏమిటి ఇందులో? ఉన్నది చెప్పడానికి భయపెట్టడం ఏమిటి?
ఓకే. అంటే ఇప్పుడు ఇలాంటి ప్రకృతి విలయాల నుంచి బయటపడాలంటే మన ఆధ్యాత్మిక జీవితంలో మార్పు ఉండాలంటారు.
100% ఉండాలా. ఎథిక్స్, మారల్స్ పాటించాలి.
అది
ఆధ్యాత్మిక జీవితం మనిషి మనిషి మనిషిలాగా బతకాలి. మనిషి నిజాన్నే పలకాలి. మనిషి పేదవాడిని చూడాలి. అంతేగాని జీతాలు బాగా వచ్చినప్పుడు బీరువాల్లో దాచుకొని కామెంట్లు పెట్టడం కాదు చెప్పే గురువుల మీద.
ఓకే.
గురుత్యాగి భవే మృత్యుహు. గురువుని నిందించిన గురు నింద అనేటటువంటిది మరణానికి తీసుకెళ్తుంది.
ఓకే.
డెఫినెట్గా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పింది నమ్మరు. ఆయన చెప్పింది ట్రాన్స్లేషన్ మీకు రాదు, డీకోడ్ చేయడం రాదు. డీకోడ్ చేసింది చెప్తేనేమో అందరినీ తిడతారు, చేసిన పంతులు గారిని, జ్యోతిష్యుల్ని, తప్పు కదా.
ఆ!
సో అందువలన ఎట్టి పరిస్థితుల్లో మనకి రానున్న కాలంలో జాగ్రత్తలు తీసుకోండి నాయన, ధర్మంగా ఉండండి, పేదవాళ్ళకి సేవలు చేయండి. మీ లక్ష్యాలు ఏమిటి, మీరు ఎందుకు పుట్టారో ఆ లక్ష్యాలు పూర్తి చేసుకోండి. గురువే లేడు మీకు, గురువే లేకపోతే ఎట్లా తెలుస్తుంది? అది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పిన ప్రతిదీ జరుగుద్ది. కలి పురుషుడు ఉన్నాడు ఇప్పుడు, కల్కి అవతారం కూడా రాబోతోంది. అయితే డీకోడింగ్లో ప్రాబ్లం అనమాట. శ్రీనివాసుడు ఒకతను అంటాడు <laughs> కామెంట్లో, వెంకటేశ్వర స్వామి 10వ అవతారం కాదు కదా అంటే, ఎన్నో అవతారాలు ఎత్తుతాడు విష్ణుమూర్తి.
హ్మ్.
అందులో వెంకటేశ్వర స్వామి అవతారం ఒకటి, కలియుగ దైవం.
అవును.
కానీ అధర్మాన్ని చీల్చి పడేసి అధార్మికంగా ఉన్న వాళ్ళని తోలు తీసేయడానికి మాత్రం రాముడు వచ్చాడు, కృష్ణుడు వచ్చాడు, ఆ తర్వాత కల్కి దశావతారాల్లో, ఆ దశావతారాల్లో కల్కి వస్తాడు.
అవి దశావతారాలుగా మనం భావిస్తాం. హ్మ్. అవును.
ఆ కల్కి ఎవడు వీళ్ళకేం కంటికి కనబడ్డు, అది పండితుల కంటికి కనబడతాడు.
ఓకే.
ఇంకా ఎక్కువ మాట్లాడితే మా కంటికి కనబడతాడు. ఎందుకనంటే మదం ఎక్కి కామెంట్లు పెడుతున్నారు, తప్పు.
హ్మ్.
మదం ఎక్కి ఏమంటున్నారు, ఏంటి ఈయన్ని యూట్యూబ్ నుంచి బ్యాన్ చేసేలా అంటాడు ఒకడు కామెంటు.
హ్మ్.
అరే రాస్కెల్, నేను గురువుల్ని చిన్నప్పటి నుంచి కాళ్ళు పిసుకు వచ్చినోడిని రా ఇడియట్, అధర్వణ మీద పండితుడిని, ఒక ప్రొఫెసర్ రా రోగ్, నువ్వెవడు రా నన్ను బ్యాన్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
ఇంకొక వెధవ అంటాడు, ప్రజలను భయపెట్టేయడానికే ఈయన్ని జైల్లో పడేయాలంటాడు. ఒరే నీ అబ్బా కూడా పడేయలేడు రా నన్ను, ఎందుకంటే ఆల్ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ నా శిష్యులు రా ఇడియట్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక వెధవ ఈ భయపెట్టడానికి అంటారు. ఏంటి భయపెట్టడం? డీకోడ్ చేసి పండితుడంటే ఏంట్రా తమాషానా? పండితుడంటే జరగబోయేటటువంటిది డీకోడ్ చేసి చెప్తాడు.
ముందే
టీచర్, నేను ఒక ప్రొఫెసర్ని. వీరబ్రహ్మేంద్ర స్వామినే ఛాలెంజ్ చేయడానికి డర్టీ రోగ్స్ రా మీరు. బ్రాహ్మణయ్యుండి నువ్వు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి చెప్పిన kalagnanam చెప్తావు అంటాడు ఇంకొక ప్రబుద్ధుడు.
అదేంటి గురువే కదా!
వాళ్ళు అలా ఉంది అంటే గురువే, కానీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానాన్ని చెప్తుంటే బ్రాహ్మణయ్యుండి అంటే బ్రాహ్మణ అంటే పోతులూరి వీరబ్రహ్మ kalagnanam జరగకూడదారా? డర్టీ రోగ్స్ ఎవర్రా మీరంతా? కాబట్టి ఇలాంటి వాళ్ళే ముందు చేస్తారనమాట.
ఓకే.
కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క ఈ భూకంపాలు ఇవన్నీ జరుగుతాయి. Even the government and the research organizations they are warning us.
అవునవును.
జాగ్రత్తలు తీసుకోవాలా? తుఫాన్ వస్తుంది, సైక్లోన్ వస్తుంది.
తీసుకోమని గవర్నమెంట్ సంస్థ వాళ్ళే హెచ్చరిస్తున్నారు సార్ ఇప్పుడు.
ఇప్పుడు తుఫాన్ వస్తుంది, సైక్లోన్, రీహాబిలేషన్ సెంటర్కి పంపించేస్తాం. మేము చిన్నప్పటి నుంచి కూడా ఆనంద్ మార్గ యూనివర్సల్ రిలీఫ్ టీమ్ తరపున అసిస్టెంట్ కమిషనర్తో, ఇప్పుడున్న సూర్యకుమారి డిస్ట్రిక్ట్ కలెక్టర్ విజయనగరంతో, ఇలాగా డిప్యూటీ కలెక్టర్స్తో మేము వెళ్ళి సర్వీసులు చేసాం. ఈ బొగ్గలకేం తెలుసు ఈ బొగ్గలకి? కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి బొగ్గలే చేస్తారనమాట మొత్తానికి. సో డెఫినెట్గా వెంకటేష్ గారు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన ప్రతి అంశము జరిగి తీరుతుంది.